జై బీసీ. బీసీలకు రాజ్యాధికారం ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొస్తామని చెప్పి మరి ఆర్డినెన్స్ అనేటువంటిది అసెంబ్లీ ద్వారా చేయాలని చెప్పి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ గారికి పంపడం జరిగింది. గవర్నర్ గారు ఆమోదించినా కూడా మళ్ళీ దాన్ని వేరే అదర్ క్యాస్ట్ల వాళ్ళు కోర్టుకు వెళ్ళి కొట్టివేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని చట్టబద్ధంగా ఏదైతే తమిళనాడు మోడల్ ఏదైతే ఉందో నైన్త్ షెడ్యూల్లో చేర్చి మరి అప్పుడు మాత్రమే బీసీలకు మనం రాజ్ అది రిజర్వేషన్ కల్పించిన వాళ్ళం అవుతాం. ఈ ఆర్డినెన్స్ ద్వారా తీసుకొస్తే ఖచ్చితంగా ఇది ప్రమాదం ఉంది, ఇది కాలయాపన కోసం జరుగుతుంది, నష్టం జరిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది.
నష్టం జరిగే అవకాశం
ఎందుకంటే తమిళనాడులో మూడు సార్లు ఈ రకంగా ఆర్డినెన్స్ తీసుకొస్తే కొట్టివేయడం జరిగింది. నాలుగోసారిగా జయలలిత గారు అప్పుడు మరి దివంగత దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి దగ్గరికి వెళ్ళి కొట్లాడి ఖచ్చితంగా మాకు యాభై శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి వాదన గట్టిగా తీసుకొచ్చి అప్పుడు అక్కడ ఇంప్లిమెంట్ కావడం జరిగింది. ప్రస్తుతం కూడా అక్కడ అమలు జరుగుతూ ఉన్నది. ఏదైతే తమిళనాడులో ఉన్నటువంటి మోడల్ను తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయాలి అన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఏకమయ్యి ప్రధానమంత్రి దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి ఆమోద ముద్ర వేయించాల్సినటువంటి అవసరం ఉంది.
ఎందుకు ఎందుకు వెళ్ళడం లేదు, ఎందుకు వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు?
మరి ఎందుకు వెళ్ళడం లేదు? ఈ రాజకీయ పార్టీలు తెలంగాణ వాళ్ళు కానీ, బీజేపీ కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాలయాపన కోసానికి చేస్తూ ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ రకంగా థర్టీ త్రీ పర్సెంట్ ఇస్తున్నాం అని చెప్పి సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు కొట్టేస్తే మళ్ళీ దాన్ని ముప్పై మూడు ఉన్నటువంటి శాతాన్ని ఇరవై రెండుకు తగ్గించడం అనేటువంటి జరిగింది. సో దీనివల్ల బీసీలకు నష్టం అనేటువంటిది జరిగింది, లాభం అనేటువంటిది జరగలేదు. సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అని అంటే ఎస్టీ జనాభా, ఎస్సీ జనాభా, బీసీ జనాభా ఈ మూడు కలిస్తే డెబ్బై రెండు శాతం అవుతున్నాయి. అలాంటప్పుడు బీసీలకు రిజర్వేషన్ అనేటువంటి యాభై శాతం ఇచ్చినప్పుడు డెబ్బై రెండు శాతం వీళ్ళకే సరిపోతుంది. కాబట్టి ఇది ఈజీగా కొట్టివేయడానికి అవకాశం ఉంది. కాబట్టి తమిళనాడు మోడల్ ఇంప్లిమెంట్ చేస్తే తప్ప బీసీలకు రిజర్వేషన్ అనేటువంటిది రాదు, బీసీల బతుకులు అనేటువంటివి మారవు. కాబట్టి ఆ మోడల్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వాలపైన విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఆల్ ఇండియా విద్యార్థి విభాగం, ఓబీసీ విభాగం కూడా ఇక్కడ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో చాలా మంది మరి ఈ యొక్క రిజర్వేషన్ గురించి ప్రస్తావన చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఓయూ వేదికగా మరి ఉద్యమాలు అనేటువంటివి, తెలంగాణ ఉద్యమాలు ఏ విధంగా జరిగినాయో ఈ ఓయూ వేదిక కూడా బీసీ ఉద్యమాలు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేయడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మరి ఆల్ ఇండియా ఫెడరేషన్ బీసీ విద్యార్థి విభాగం తరఫున
రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నాం. అక్కడ ఎస్సీ వర్గీకరణ విషయం కానివ్వండి, ఇక్కడ నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ విషయంలో స్థానిక ఎన్నికలకు కూడా క్లియర్ అయిన తర్వాత వెళ్తామని చెప్పి మాట్లాడుతున్నారు.
స్థానిక ఎన్నికలకు వెళ్తామని చెప్ చెప్తున్నారు. కానీ ఇది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి అంశం కాదు. ఇది ఇది కేంద్రానికి సంబంధించినటువంటి అంశం. ఒకవేళ కేంద్రం కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తే భారతదేశం మొత్తం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఒక క్రిటికల్ టెక్నికల్ పర్సన్.
మరి బీజేపీ కేంద్ర మంత్రులు మంత్రులు కూడా ఎందుకు ముందుకు ప్రయత్నం చేయాలి?
బీజేపీ కేంద్ర కేంద్ర మంత్రులు కానీ బీజేపీ నాయకులు కూడా ఎవరు దీని మీద స్పందించడం లేదు, అక్కడ ఫైట్ చేయడం లేదు.
బండి సంజయ్ గారు అంటే ముస్లింలను ఇందులో కలపకపోతే అనే విధంగా మాట్లాడుతున్నారు.
లేదంటే ఇప్పుడు మనకు వాళ్ళకు ముస్లింలకు కావాల్సినటువంటి రిజర్వేషన్ అనేటువంటిది ఉంది వాళ్ళకు, ఓకేనా? హిందూ ముస్లిం, బీసీ ముస్లిం అనేటువంటిది ఒకటి తీసుకురాకుండా ఏదైతే ఉందో బీసీలకు కావాల్సినటువంటి రిజర్వేషన్ ఇవ్వండి. జనాభా పరంగా ఎనభై శాతం ఉన్నటువంటి బీసీలకు ఈరోజు రాజ్యాధికారం అనేటువంటిది ఖచ్చితంగా అవసరం. బహుజనులకు రాజ్యాధికారం వచ్చినప్పుడే ఈ యొక్క భారతదేశం అనేటువంటిది మరి అభివృద్ధి చెందుతున్నటువంటి మాట వాస్తవం. చూడండి, ఈరోజు బీసీ కులగణన అంటున్నాడు మోడీ గారు, జనగణన అంటున్నాడు, బీసీ నాయకుడు అని చెప్తున్నాడు, బీసీ ప్రధాని అని చెప్తున్నాడు. నిజంగా నరేంద్ర మోడీ గారికి కానీ భారతీయ జనతా పార్టీ కానీ చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క B C reservation forty two percent కానీ fifty percent Tamil Nadu model implement చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది మోడీ గారికి కానీ. కానీ ఆ పని ఆయన చేయడం లేదు. ఎందుకు?
అంటే జనాభా పరంగా అత్యధికంగా ఉన్న బీసీలు ఎందుకు ఇంకా చైతన్యం కాలేకపోతున్నారు? రాజ్యాధికారం వైపు ఎందుకు అడుగులేయలేకపోతున్నారు?
ఒకటి ఒకటి ఏంది అంటే ఇక్కడ వర్గాలుగా పార్టీలుగా విడిపోతున్నారు అనడానికి బలమైన కారణం ఇది అని అంటే, మనకు నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి.
వర్గాలుగా పార్టీలుగా
అందులో ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, బీసీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు లేవు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గుర్తు చే గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మాట్లాడాల్సినటువంటి ప్రతి ఒక్క బీసీ నాయకుడు మాట్లాడాల్సినటువంటి మాస్ మాట ఇది. బీసీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు ఉన్నప్పుడు మాత్రమే అక్కడ మనము ఆధిపత్య స్థాయి వర్గాలను మనము అణిచివేయబడతాం. ఇప్పుడు ఏంది, ఒక రెడ్డి కాన్ ఒక ఒక జనరల్ కేటగిరీలో అసెంబ్లీ సీట్ ఇచ్చినప్పుడు, పార్లమెంట్ సీట్ ఇచ్చినప్పుడు ఏమైతుంది అని అంటే, ఒక బీసీ నాయకునికి పార్లమెంట్ సీట్ ఇచ్చింది అనుకోని ఒక పార్టీ, ఇంకొక పార్టీ ఏం చేస్తుంది, రెడ్డికి ఇస్తుంది అనమాట. అక్కడ ఉన్నటువంటి రెడ్డిస్ మొత్తం కూడా ఏమవుతున్నారు, ఐక్యమత్యంతో అక్కడ ఉన్నటువంటి బీసీ అభ్యర్థిని ఓడగొడతా ఉన్నారు. నా వాదన ఏంది అంటే, బీసీలకు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు కావాలి, రిజర్వ్డ్ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ కావాలి. ఇప్పుడు మహబూబ్ నగర్ ఉదాహరణకి మహబూబ్ నగర్ ఉంది. మహబూబ్ నగర్లో బీసీలు ఎక్కువగా ఉంటారు. అక్కడ ఎవరున్నారు ఇప్పుడు? రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు. అక్కడ బీసీ ఎమ్మెల్యే రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ ఇస్తే బీసీ గౌడన్ అవుతాడు, బీసీ యాదవ్ అన్న అవుతాడు, బీసీ ముదిరాజ్ అని అవుతాడు, బీసీ కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, సాకలి, నేత, గీత ఎవరైనా కావచ్చు. అక్కడ రెడ్డి కావడానికి సోర్స్ అనేటువంటిది ఉండదు. అప్పుడు మాత్రమే రాజకీయంగా ఎదగలుగుతారు. వాళ్ళకి కావాల్సిన రిజర్వేషన్ల కోసం వాళ్ళు కొట్లాడడానికి అవకాశం ఉంటుంది.
ఎమ్మెల్యే అయితేనే ఎంపీ రిజర్వ్.
ఎమ్మెల్యే ఎంపీ అనేటువంటివి మనకు చేతిలో ఉన్నప్పుడే రాజ్యాధికారం వస్తుంది, మన భవిష్యత్తు మారుతుంది, మన రిజర్వేషన్ మనం మార్చుకోగలం. ఫోర్ పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళకు టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలండి? ఎక్కడ కొట్లాడిరు వాళ్ళు? టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ కావాలని చెప్పి రెడ్డియో, దొరనో, వైశ్యనో, బ్రాహ్మణో పోయి కొట్లాడిండా? లేదు కదా. ఈరోజు మనం రిజర్వేషన్ కావాలని చెప్పి కొట్లాడుతున్నాం. ప్రభుత్వాలు మనల్ని అణిచివేస్తా ఉన్నాయి.
తెలంగాణ కోసం కొట్లాడినాం, ఇప్పుడు ఆట కోసం కొట్లాడుతున్నాం.
ప్రతి ఇప్పుడు చూడండి కోర్టులలో చూడండి, సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జీలు మొత్తం అగ్రవర్ణాల వాళ్ళే ఉంటారు. అక్కడ అటెండర్లు ఫైళ్ళు మోసేటువంటి వాళ్ళు బీసీలు. కాబట్టి తీర్పు చెప్పేటువంటి వాళ్ళది కాబట్టి మనం ఏం చేయలేదు. కాబట్టి మనం తిరగబడాలి, రాజ్యాధికారం రిజర్వేషన్ సాధించాలి.
మంచిగా పడితే.
ఇది మా డిమాండ్.